ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే ఎన్నికల కోసం కూటమి పార్టీలు ఒకవైపు, వైసీపీ మరోవైపు వ్యూహాత్మక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. జగన్ మరోసారి అధికారంలోకి వస్తే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని కూటమి నేతలు ఇప్పటికే ప్రచారం చేపట్టగా, తామే తిరిగి అధికారంలోకి వస్తామని వైసీపీ అధినేత జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ముఖ్య నేతల నియోజకవర్గాలపై జగన్ దృష్టి సారించారు. యువనేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించిన జగన్ తాజాగా వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి కీలక హామీ ఇచ్చినట్లు సమాచారం. గత ఎన్నికల్లో byreddy siddhartha reddy పోటీ చేయాలనుకున్నప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు సామాజిక సమీకరణాల కారణంగా అది సాధ్యపడలేదు. అయినప్పటికీ 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత బైరెడ్డి పార్టీ వాయిస్గా బలంగా వినిపిస్తున్నారు. వైసీపీ పాలనలో షాప్ చైర్మన్గా నామినేటెడ్ పదవిలో కొనసాగిన బైరెడ్డిపై కూటమి నేతలు ఆడుదాం ఆంధ్ర పథకంలో అవినీతి ఆరోపణలు చేశారు. సీమ ప్రాంతంలో యువతలో బైరెడ్డికి ఉన్న బలమైన అనుచర ఘనాన్ని సద్వినియోగం చేసుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తాజాగా జగన్తో బైరెడ్డి సమావేశమై రాష్ట్ర వ్యాప్తంగా యువతతో సమావేశాలు నిర్వహించాలని, పార్టీలో అందరినీ క్రియాశీలకంగా ఉంచేలా పనిచేయాలని జగన్ సూచించారు. దీంతో బైరెడ్డి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కూటమి నేతలను టార్గెట్ చేస్తున్నారు. రాజమండ్రి జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని పరామర్శించిన సందర్భంలో బైరెడ్డి జగన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కేసులకు భయపడేదే లేదని స్పష్టం చేశారు. బైరెడ్డి అసెంబ్లీలో పోటీ చేయాలని భావిస్తున్నప్పటికీ జగన్ మాత్రం నంద్యాల లోక్సభ స్థానంపై దృష్టి పెట్టాలని సూచించినట్టు సమాచారం. నంద్యాల జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి ఎక్కువ సమయం కేటాయించాలని జగన్ సలహా ఇచ్చారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి అన్ని నియోజకవర్గాల్లోనూ సీనియర్ నేతలు ఉన్నారు. నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి, శ్రీశైలంలో shilpa chakrapani reddy, పాణ్యంలో katasani rambhupal reddy, నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో pocha brahmananda reddy ఉన్నారు. అయితే పోచాకు పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభ సీటు హామీ ఇచ్చి నంద్యాల లోక్సభ స్థానాన్ని బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి కేటాయించేందుకు జగన్ అంగీకరించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బైరెడ్డి సోదరి శబరి టీడీపీ తరపున నంద్యాల లోక్సభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జగన్ హామీతో బైరెడ్డి మరింత చురుగ్గా పార్టీ కోసం పనిచేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనాలు చేస్తున్నారు.